Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఒకానొక తల్లిని నేను ఎరుగుదును. ఆమెకు భర్త లేడు, ఇంకా బ్రతికి ఉంది ఆమె వేరే ఊరిలో. ఆమెకు ఒక్కడే ఒక కుమారుడు ఉన్నాడు. వాడు కూడా విపరీతమైన త్రాగుబోతు. వాడు తల్లి దగ్గర కూడా ఉండడు, ఊరూర్లో తిరుగుతూ ఉంటాడు భార్యను వెంట పెట్టుకొని. అయితే ఆమె పక్కనే ఒక దుష్టుడు ఉన్నాడు. ఆయన కూడా త్రాగుబోతే, దౌర్జన్యపరుడు. ఏదైనా గొడవ జరగని ఈ వృద్ధురాలు, ఈ విధవరాలు, ఈ అనాథ నోరు తెరిస్తే చాలు వెంటనే ఆమెను మీద పడి కొట్టడానికి పోతూ ఉంటాడు. ఇరుగు పొరుగోళ్ళు, పాపం ముసలామె విధవరాలు, దిక్కులేంది, ఎందుకు ఆమె జోలికి పోతావు, ఆమెతో ఏం పని నీకు, ఆమె ఇంట్లో ఆమె ఇంటా ఉంది, ఎందుకు అనవసరంగా ఆమె జోలికి పోతూ ఉంటావు అని ఎంతమంది చెప్పినా కూడా ఆమె నోరు తెరిస్తే చాలు వెంటనే మీడబడి కొట్టడానికి వెళ్ళేవాడు. ఆమె దెబ్బలు తినడము, తర్వాత చెడ్డ చెడ్డ మాటలు అనిపించుకోవడము, ఏడవడము, చాలా చాలా బాధపడుతూ ఉండేది ఆ వృద్ధురాలు. కానీ ఈయన మాత్రం అణిగేవాడు కాదు, ఇలాగే రెచ్చిపోతూ ఉంటాడు ఆమె మీదకి. ఇలాగ జరుగుతూ ఉన్నప్పుడు అది నేను కనులారా చూచి ఆమె నా దగ్గరికి వచ్చి బాధపడి, మా అసలు వాళ్ళ జోలికి వెళ్ళను, వాళ్ళని ఏమీ అనను నేను, అనవసరంగా నా జోలికి వచ్చి నన్ను కొట్టడానికి రావడము, నన్ను తిట్టడము, విస్తారమైన భూత మాటలు మాట్లాడడం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఈయన అని చాలా దుఃఖపడి ఏడుస్తూ ఉండేది ఆమె నా దగ్గరకు వచ్చినప్పుడు. అప్పుడు నేను ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నా అంటే, నా ఉగ్రత వాని మీదికి దిగింది అన్నాడు దేవుడు. నా ఉగ్రత వాని మీదికి దిగింది అన్నాడు. ఏం చేస్తాడబ్బా ఈయనను దేవుడు అనుకుంటే, దేవుడు చేసిన కార్యం ఏంటంటే, ఉన్న పాటున పొలానికి వెళ్ళి వస్తూ ఉన్నాడంటే ఆయన ఉన్న పాటున నోటి మాటలు తీసేసిండు దేవుడు వెంటనే. తర్వాత ఒక చెయ్యి ఒక కాలు పని చేయకుండా అయిపోయింది. అప్పుడు ఆయన మాట ఎట్లయిపోయిందంటే, సైగ మాత్రమే చేస్తూ ఉన్నాడు. సైగ చేస్తున్నాడు. ఏమన్నా చెప్పాలంటే, నాకేమన్నా చెప్పాలంటే ఇట్లా వందనాలు మాత్రమే చెప్పగలడు, ఇంకేం చేయలేడు. ఆయన మరణాన్ని గురించి దేవుడు నాకు చూపించాడు. ఆయన ఆ మీదకి పోయినప్పుడంతా గట్టి గట్టిగా కేకలేస్తూ అరిచేవాడు. ఆయన అరిచేటప్పుడు ఆయన నరాలు కూడా చిట్లిపోతాయేమన్నంత స్పీడ్గా అంత గట్టిగా అరిచేవాడు.
దేవుడు నాకు చూపించిన సంగతి ఏంటంటే, ఎప్పుడు ఈయన చేతులు ఇట్లే ఉంటాయి ఇంకా ఇప్పటి నుండి. నా ఉగ్రత ఆయన మీదకి దిగింది కాబట్టి. ఎందుకు ఆ మీదకి పోతున్నాడు చెప్పండి? భర్త లేడని, తర్వాత కుమారుడు కూడా ఇంటి పట్టును లేడు, ఒక్కతే వృద్ధురాలు, అనాథ, ఆమెను కొట్టినా తిట్టినా ఎవరు సపోర్ట్ ఇచ్చేవారు కూడా లేరని దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. దేవుడు వాని చేతులు ఎప్పుడు ఇట్లే ఉంచుతాను అన్నాడు. ఎవరికి ఏం చెప్పాలన్నా కూడా వాడి చేతులు ఇట్లా చెప్పి చెప్పాలా, సైగ చేసి చెప్పాలా. మాటలు ఇంకా బంద్ అయిపోయినాయి. తర్వాత వాడికి వాడి తల మీద బొక్కలు పడి, వాని శరీరంలో బొక్కలు పడి వాడు చస్తాడని చెప్పాడు దేవుడు నాకు. అయితే ఆయన దౌర్జన్యంతో ఆమెను బెదిరించి, కొడుకును బెదిరించి, కొడుకును వలలో వేసుకొని, ఏం చేస్తావురా నువ్వు, మీ అమ్మ అంత భంగం చేస్తూ ఉంది, ఇంత ఇంటి స్థలం ఏం చేస్తావు, సగం అమ్మేసి నాకు, నీకు తాగడానికి ఇస్తాను కదా డబ్బులు అని వాడిని ప్రేరేపించి, తాగబోతానికి ఏం కావాలి చెప్పండి? డబ్బులు కావాలి కదా, ఇంకేది పోయినా పర్వాలేదు, చివరికి భార్య పిల్లలు పోయినా కూడా పర్వాలేదు అని వాడిని లోపరుచుకొని వానికి కొంత అమౌంట్ ఇచ్చి ఇంటి స్థలము సగము ఇంటి స్థలం కొనేసుకున్నాడు ఈయన. కొనేసుకొని ఇంకా ఆమె నా కొడుకును మోసం చేసి నా స్థలం తీసుకున్నారు అని గొడవ చేయలేకపోయినా, లేకుంటే కొట్టలేకపోయినా, తిట్టలేకపోయినా ఈమె సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉంది. అయితే దేవుడు చేసిన కార్యం అంటే ఆమె ఇంకా ఇప్పటికి బ్రతికుంది, ఆయన చచ్చాడు. ఎంత శాపగ్రస్తమైనటువంటి మరణము మరణించాడంటే మాటలు రావు, నడవటానికి శక్తి లేదు. తర్వాత శరీరంలో ఎక్కడ పడితే అక్కడ గడ్డలు, పుండ్లు, గాయాలు, నరక యాతన అనుభవించి చచ్చాడు. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, తల్లిదండ్రులు లేని వారని మీరు రెచ్చిపోవద్దండి, విధవరాన్లని రెచ్చిపోవద్దండి. హోషే గ్రంథం 5వ అధ్యాయం 10 వచ్చిన మాట ప్రకారం, ఒకవేళ మీరు సరిహద్దు దాటితే దేవుని యొక్క ఉగ్రత ప్రవాహం వలె మీ తల మీద కుమ్మరించబడుతుందని సెలవిచ్చారు. అలాగున దేవుని యొక్క ఉగ్రత ఆయన మీదికి దిగివచ్చి చిన్న వయసులోనే చనిపోయాడు. సరిహద్దు రాళ్ళు మనమే. మన బ్రతుకు దేవుని హద్దులో ఉండాలి. దేవుని హద్దులో ఉంటే మన చేతి పని కూడా హద్దులోనే ఉంటుంది. మనం దేవుని హద్దులో ఉంటే మన పొలం కూడా హద్దులోనే ఉంటుంది, మన ఇల్లు కూడా హద్దులోనే ఉంటుంది, మన రోడ్డు కూడా హద్దులోనే ఉంటుంది. ఎవరిలోనికి మనం కాలు పెట్టే పరిస్థితి ఉండదు. ఉదాహరణకు అలనాడు అహాబు రాజు నాబోతు యొక్క ద్రాక్ష తోట కావాలని కోరుకున్నప్పుడు ఏమన్నాడు చెప్పండి ఆయన? ఇది నా పితరుల ఆస్తి, నా పితరులు నాకు ఇచ్చినటువంటి పొలం కాబట్టి ఇది ఎవ్వరికి నేను ఇవ్వను, నా పొలం నాకు కావాలి, నా పొలంలోనే నేను ఉంటాను, ఎవరిది నాకొద్దు అని అంటూ ఉన్నాడు. కానీ ఆహాబు ఏమంటున్నాడు? నా పొలమునే నీ పొలం ఆనుకొనింది కాబట్టి రాజునైనా నేను నీ పక్కన ఉంటావేంట్రా, నీ పొలం కూడా నాకే ఇచ్చేసే అన్నాడు. దేవుడు ఏమన్నాడు చెప్పండి? ఏమన్నాడు? నాబోతు పొలము ఇయ్యనందుకు, అయ్యా నా పితరుల ఆస్తి నేను ఇవ్వలేను, ఎందుకంటే నేను బ్రతికినంతకాలం నా పితరుల పొలం నాకు కావాలి, చచ్చిన తర్వాత ఏమో కానీ ఉన్నంతకాలం నాకు కావాలన్నందుకు అనవసరమైనటువంటి నింద నాబోతు మీద మోపి రాజును దూషించాడు, దేవుణ్ణి దూషించాడని నింద మోపి రాళ్లతో కొట్టించి చంపిస్తాడు ఆయన. దేవుణ్ణి దూషించిన వాడు, రాజును దూషించిన వాడు బ్రతకూడదని రాళ్లతో కొట్టి చంపేస్తారు. అప్పుడు ఆయన్ని రాళ్లతో ఇట్లా కొడతా ఉంటే ఆయన రక్తం చింది అక్కడ ఉన్నటువంటి గోడల మీద, పెద్ద పెద్ద గుండ్రాళ్ళ మీద ఆయన రక్తం చిందిందంట. అప్పుడు కుక్కలు వచ్చి ఆ రక్తం నాకేసినాయంట. అప్పుడు దేవుడు ఏమని సెలవిచ్చా అంటే, నాబోతు పేదవాడని, వానికి ఎవరు దిక్కులేరని వాని రాళ్లతో కొట్టించి చంపించావు, వాని రక్తం కుక్కలు నాకే కదా, నువ్వు రాజు కదా, అయితే వాని రక్తం ఎలాగో కుక్కలు నాకాయో నీ రక్తము కూడా కుక్కలు నాకేటట్టు చేస్తాను. రాజు ఏమనుకున్నాడు? నేను రాజును, నా రక్తం కుక్కలు ఎట్లా నాకుతాయి, వాడంటే దిక్కులేనోడు కాబట్టి వాని రక్తం కుక్కలు నాకేటట్టు నేను చేయగలను అనుకున్నాడు. కానీ నిశ్చయముగా దేవుడిచ్చిన మాట ప్రకారం ఆహాబు ఆయన భార్య యొక్క రక్తం కుక్కలు నాకేటట్టు దేవుడు చేశాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన హద్దులో మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒకవేళ ఇంతకు మునిపే మీరు హద్దు దాటి సరిహద్దు రాళ్లను తీసివేసి ఉంటే దేవుడు ఏం చేయమంటున్నాడు? ఇశ్రాయేలు కుమారి సరిహద్దు రాళ్లను ఏం చేయమన్నాడు? పాతించండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే, నా ఉగ్రత మీ మీదికి దిగక మునుపే సరిహద్దు రాళ్ళు పాతించండి, హద్దులో ఉండండి. నీ ప్రక్కన దిక్కులేని వారు ఉండొచ్చు, తల్లిదండ్రులు లేని వారు ఉండొచ్చు, విధవరాన్లు ఉండొచ్చు, పేదలు ఉండొచ్చు, ఎవరున్నా సరే వారి హద్దులు వారిని ఉండనియండి, మీ హద్దులు మీరు ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. హద్దులో ఉంటే మీరు ఆశీర్వాదాలు పొందుతారంతే.